జిల్లా పట్టభద్రులందరికీ కూడా వేణుగోపాల్ నమస్కరించి చెబుతుంది కనుక, నేను మొట్టమొదటి క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఇప్పుడు ఉన్నారు కదా ఎమ్మెల్సీ అభ్యర్థులు, మీరు ఎందుకు నిలబడాల్సి వచ్చింది అనేది క్వశ్చన్ వస్తుంది. నేను ఒకటే చెబుతున్నాను, మండలి ఏర్పడ్డ కాడి నుంచి నేను మేనిఫెస్టోని తయారు చేశాను 10 అంశాలతో. దానిలో అమలుపరిచారా? అమలుపరచలేదు. సమస్యలు అలాగే ఉన్నాయి కాబట్టి నా అవసరం ఇప్పుడు వచ్చిందని నేను భావిస్తూ ఈ ఎన్నికల్లో పాల్గొనాలని అనుకుంటున్నాను. అలాగే నేను దాదాపు 30 నియోజకవర్గాల్లో 50 రోజుల్లో కంప్లీట్ చేయడం అనేది, ప్రచారం కంప్లీట్ చేయడం అనేది జరిగింది. దీనిలో చాలా ప్రశ్నలు మనకు, సమస్యలు మన ముందుకు వచ్చాయి. దానిలో మొట్టమొదటి గ్రామాల్లో, పల్లెటూరులో అన్నమాట వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. అసలు యూత్ అనేది లేకుండా పోయింది అనేది మనం గమనించాం. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే, యూత్ ఉద్యోగ అంటే శ్రమ చేసే టైంలో ఉన్న యూత్ అవకాశాలు లేక దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం, ప్రైవేట్ ఉద్యోగాలు ఏదో చేసుకోవడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏమైంది, వృద్ధులు గ్రామాల్లో మిగిలిపోయారు. వారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు తన సమస్యను తాను తీర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, పట్టించుకునే నాదుడే లేదు. అంతెందుకు, కొన్ని గ్రామాలు మీరు గమనించినట్లయితే చనిపోయినప్పుడు తీసుకెళ్ళడానికి నలుగురు యూత్ కూడా లేకుండా పరిస్థితి మనం గమనిస్తాం. దీనికి కారణం ఏంటంటే, ఈ లోకల్గా మనకి అంటే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేకపోవడం, ఉద్యోగ కల్పన లేకపోవడం, దీనివల్ల మన యూత్ అంతా బయటికి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఈ పరిస్థితి వచ్చింది. మరి ఏం చేద్దాం? యూత్ వెళ్ళకుండా ఆపుదామా? కాదు. నేను కోరేది ఏంటంటే, వృద్ధులకు వృద్ధాశ్రమాలు పెడదాం గవర్నమెంట్ ద్వారా. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళని ఊరినే పెన్షన్ ఇవ్వడంతో సమస్య సొల్యూషన్ దొరకటంలా వాళ్ళకు వృద్ధాశ్రమాలు పెట్టి 100 పడకలతో ప్రతి మండలంలో కూడా వాళ్ళకి సిబ్బందిని కొంతమందిని జోడించినట్లయితే ఆ వృద్ధాశ్రమాల్లో, అలాగే పిహెచ్సిని కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా కలిపినట్లయితే వాళ్ళ ఆరోగ్య బాగోగులన్నీ చూసుకుంటారు. ఈ సమస్యకు పరిష్కారం వస్తుందని. దానికి ఇంకో పరిష్కారం కూడా ఉంది. ఏంటది? యూత్కి దగ్గరలో పరిశ్రమలను ఏర్పాటు చేసి ఉద్యోగ కల్పన కల్పించాలని కూడా మీరు కోరుతా ఉన్నాం. నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించండి, లేని పక్షంలో నిరుద్యోగ భృతిని అందించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే టీచర్స్ని ఎక్కువ మందిని కలవడం జరిగింది. వారి సమస్య ఏంటి? ఎక్కువగా వాళ్ళే సమస్యల పాలవుతాయి. ఎందుకంటే అందరూ యాపులు గొడవ.
యాప్స్
ఈ యాపుల గొడవ వల్ల విద్య బోధించలేని పరిస్థితి ఉన్నాయి అక్కడ మీరు గమనించినట్టయితే. అందువల్ల ఈ సమస్యను మరీ హెడ్ మాస్టర్స్ వీళ్ళకి మరీ ఈ సమస్య ఎక్కువగా ఉందనేది మాకు మేము గమనించడం అనేది జరిగింది.
చదువు పక్కకు పోతుంది, డైవర్ట్ అవుతుంది.
చదువు పక్కకి వెళ్ళిపోతుంది, ఈ అనవసరమైన యాప్లు కూడా ఎక్కువైపోతూ ఉందనేది భావిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే, మీరు కనుక పిఎఫ్ మీద లోన్కి అప్లై చేసినట్టయితే ఏ సమస్య కోసం అయితే మనం పిఎఫ్ మీద లోన్ అప్లై చేశామో ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాతే మనకి పిఎఫ్ వచ్చే పరిస్థితి కూడా లేదనేది మేము గమనంలో అర్థమైపోయింది.
16.
అలాగే EHS health scheme, employees health స్కీమ్లో కూడా మనకి ఇదే సమస్య. అసలు ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఫండ్స్ రావు, హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ స్కీమ్ రాదు, హెల్త్ ఇన్సూరెన్స్. కానీ అయిపోయిన తర్వాత వస్తున్నాయి. ఇదో పెద్ద బాధగా ఉంది. అలాగే రిటైర్ అంటే ఏంటి, ఉద్యోగ విరమణ చేసిన తర్వాత రావాల్సిన బకాయిలు కానీ పెన్షన్ కానీ చాలా లేటుగా వస్తున్నాయి, అందుతున్నాయి.
సంవత్సరం
అందుకని మీరు ఇవన్నీ కూడా తొందరగా అందేటట్టు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిరుద్యోగ సమస్య.
నిరుద్యోగ సమస్య, నిరుద్యోగులకు ఎట్లయితే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఉద్యోగ కల్పన చేయకపోతే నిరుద్యోగ భృత్యం అండి 5,000. అలా కాదు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు వీళ్ళందరూ కూడా శ్రమ చేస్తూ ఉన్నారు, పనికి పంట పండిస్తూ ఉన్నారు. కానీ మనకు గిట్టుబాటు ధర అందుబాటులోకి రావట్లేదు, అందువల్ల నష్టపోతూ ఉన్నారు. అందుకని రైతులకి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అందించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మంచి విత్తనాలు, కల్తీ లేని ఎరువులు, అలాగే ఇవన్నీ కూడా అందించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మన మంగళగిరిలో ఈరోజు ఏదో అల్లరిగా ఉందన్నారు, మీడియా అంతా ఆడ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఎందుకో మీకు అర్థమై ఉంటుంది. ఎందుకు ఒక అఘోరి వస్తే ఇంత ప్రచారం ఇస్తున్నారు, అసలు సమస్యలు పక్కకు తీసుకెళ్తూ ఇటువంటి అనవసరమైన ప్రచారాలు లోనవుతుంది. దయ ఉంచి మీడియా వారు ఇటువంటి వాటికి సహకరించకండి, ప్రజల సమస్యల మీద మీరు ఫోకస్ పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే మీరు కనుక
ఎన్రోల్ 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 చెప్పండి. ఎన్రోల్
మీరు ఇంకోటి కూడా గమనంలో పెట్టుకున్నాం, మీరు ఎన్రోల్మెంట్లో చాలా సమస్యలు వచ్చి అంత గందరగోళంగా ఉంది. పైన ఆఫీసర్ ఒక రకంగా చెబుతారు, కింద ఏమన్నా విలేజ్ లెవెల్లో వీళ్ళు ఏమన్నా వేరే రకంగా ప్రవర్తిస్తున్నారు. మనకేం చెప్పారు, ఆన్లైన్లో పీసీ కానీ ఒరిజినల్ పీసీ అలాగే ఆధార్ కార్డు వేస్తే సరిపోద్దన్నారు, పంపిస్తే సరిపోద్దన్నారు అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత. ఏడేమైంది, ఆడ ఆధార్ అడుగుతున్నాడు, పీసీ అడుగుతున్నారు, అటెస్టెడ్ కాపీలు మళ్ళీ 10th inter ఇవన్నీ అడుగుతా ఉన్నారు.
10th inter
అంత గందరగోళానికి వాళ్ళ ఉత్సాహాన్ని నీరు గారుతా ఇవన్నీ కూడా అటెస్టెడ్ కాపీ ఎవరు చుట్టూ తిరుగుతారు? మనం అంతకుముందు గ్రీవెన్స్లో ఇచ్చాము, అప్పుడు ప్రకటన చేశారు అధికారి, కానీ కింద వారు దాన్ని వాళ్ళకి సహకరించలేదు, సరైన ఆదేశాలు ఇవ్వలేదని భావిస్తూ ఉన్నాం. ఆదేశాలు చక్కగా గమనించి ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా కింద అధికారులు మేము కోరుతా ఉన్నాం.
టైం కూడా
అలాగే మీరు గమనించినట్లయితే టైం పెంచాలి. ఇప్పుడు ఆల్రెడీ దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మెసేజ్ అంది కానీ అందకు కానీ కొద్దిగా లేట్గా స్పందించారు, అందువల్ల కొంతమంది ఓటర్లుగా నమోదు కాలేకపోయారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇంకా ఎన్రోల్మెంట్కి ఒక 10 రోజులు సమయాన్ని కేటాయించాలని ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఇంకో విషయం, నేను ప్రయాణంలో చాలామంది సహకరించారు నాకు, టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్ కానీ, ఆఫీసర్స్ కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, ఇటువంటి వాళ్ళు చాలా సహకరించి మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అండ దండ మాకు ఉండాలని నేను కూడా మీకు అండదండలు ఉంటానని కోరుకుంటూ, నాకు రేపు జరిగే మార్చిలో జరిగే ఎలక్షన్లో ప్రథమ ప్రాధాన్యత ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ మీ అందరికీ ఈ విధమైన అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అండగా వాళ్ళ అండదండ రేపు జరిగే ధన్యవాదాలు.
నమస్కారం అండి.